ఆహా, కలిమింద కలిమింద చూపించండి నాకు, చూపించ చూపించ చూపించ. ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి వచ్చేసింది చూడండి. ఇంకా కొంచెం వల ఉందన్నమాట. ఇంకా ఈ వల అయిపోయిన తర్వాత చూడండి చేపలు ఎలా తిరుగుతున్నాయి, వలన ఎలా తిరుగుతున్నాయో కనిపిస్తున్నాయో లేదో మీకు నాకు తెలియట్లేదు, నాకైతే కనిపించట్లేదు కెమెరాలో. చిన్న చిన్న చేపలు కనిపిస్తున్నాయి. వల దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకెక్కువ కనిపిస్తాయి. అలా లాగుతున్నాను రా. దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువ చేపలు కనిపిస్తాయి. వల అయితే దగ్గరికి వస్తుంది. వల ఎగిసే అంటే పూర్తిగా ఎత్తినంత వరకు అయితే మీరు వీడియో చూసిన అంటే వీడియో పూర్తి చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అసలు ఈ వల్ల ఎన్ని చేపలు పడ్డాయి ఏంటని అయితే. ఓకేనా, అలాగే చూస్తూనే ఉండండి. మీ అలాగే మీకు కంటిన్యూగా చూపిస్తూనే ఉంటాను చూడండి. అలా చూస్తూ
నాకు మెల్లి నాకు తేంగలారా.
నువ్వు అటెళ్ళి అటెళ్ళి ఇది ఓడోకి వచ్చేస్తాను నేను. వెయిట్ లాస్ నలభై కిలోమీటర్ నలభై వెయిట్ ఉంది నేను.
వదలదురా డాని, వదలు వదలని తెగేస్తాం మనం.
వదలదండి.
వదలదు వదిలాము.
మీరు బోర్డు దగ్గర రాకండి, మీరు ఆ బోర్డు దగ్గర ఉండండి. కనిపిస్తున్నాయి రా.
అంత వెళ్ళిపోతుంది.
లాగు లాగు లాగు, చేప లాగు, చేప లాగేసిన తర్వాత వెళ్ళిపోతున్నా. మా మీరు చేపలు వలను చూసి చూపించాను. ఏంటంటే ఆ చేపలు వలంతా దగ్గర లాగేసిన తర్వాత చేపలు చిన్న తెప్పలో లాగుతున్నాం చూడండి. ఆ చేపలు ఎలా లాగుతున్నారు ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి ముగ్గురు లాగుతున్నారు అనమాట.
వెనక తొక్కు పెట్టరు, తొక్కు పెట్టు, అదేం తొక్కు పెట్టరు.
లాగు
తొక్కు పెట్టు.
లాగు
తప్పులు కాకడా
లాగు లాగు లాగు. కప్పలు ఇవన్నీ ఉన్నాయి, రకరకాల చేపలు ఉన్నాయి, వేల వేల రకాల చేపలు ఉన్నాయి చూడండి. ఎలా ఎలా కొట్టుకుంటున్నాయో. లాగు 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 లాగు. ఆ బోటు దగ్గర రావాలా, బోటు దగ్గర రావాలా. అనగడతలు కూడా ఉన్నాయి. ఆహా, కలిమింద కలిమింద చూపించండి నాకు, చూపించండి చూపించండి చూపించండి. బతికి బాయ్ బాయ్. ఇంకా వీడియో అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా చేపలు పడ్డాయి. ఈ వీడియో పూర్తిగా మీరు చూసినందుకు చాలా thanks అన్న. అలాగే మా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం చేస్తూ ఉంటాను, ఓకేనా. ఆ వీడియోస్ మీరు ముందుగా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియో చేస్తూ ఉంటాను. అలాగే ఇలానే మనల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా. ఉంటాను ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.